Hi friends, welcome to Chinna vlogs. చూడండి, పరోటాలోకి షేర్వా ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. నా స్టైల్లో ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుందండి. రెస్టారెంట్లో ఎట్లా తింటాము, హోటళ్ళలో ఎట్లా తింటాము అదే టేస్ట్ వస్తుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకు అందరికీ నచ్చుతుందండి. దానికోసం నేను ఏమేమి కావాలనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒక అరచిప్ప అయితే పచ్చి కొబ్బరి అండి, ఇప్పుడే కొట్టాను. ఆ చెప్పుని అరచిప్ప అయితే తీసుకున్నానండి. దాంట్లోకి సరిపడా జీడిపప్పు అండి, ఒక పది జీడిపప్పులు అయితే తీసుకున్నాను. ఈ రెండిట్లని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చి కొబ్బరిని జీడిపప్పుని అయితే మిక్సీకి వేసుకోవాలి. ఇదిగోండి, రెండు మీడియం సైజు టమాటో, పుదీనా మడుకు కంపల్సరీగా ఉండాలండి షేర్వాలోకి, పుదీనా కంపల్సరీ అండి. సరిపడని పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. కొంచెం కరివేపాకండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి సోంపు కొంచెం, యాలుక్క, చెక్క, లవంగం. ఇదిగోండి ఒక స్పూన్ శనగపిండి వేసి చూడండి, చాలా మంచి టేస్ట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీటిలన్నిటిని నీట్గా వాష్ చేసుకొని నేను కట్ చేసుకొని పెట్టుకుంటానండి. చూడండి, అన్నీ అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. చూడండి, టమోటాలను కూడా ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా గీరి ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వద్దండి, ఊరికి ఇట్లా గీరి పెట్టుకుని. నా కాడ కొత్తిమీర లేదండి, కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. పుదీనా పుదీనా ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే నా కాడ పుదీనా ఉంది, కొత్తిమీర లేదండి, నేను కొత్తిమీర వేయట్లేదు, పుదీనానే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఇదిగోండి కొబ్బరిని జీడిపప్పు, కొబ్బరిని వెనక వైపు ఉన్న నల్లపాటు అయితే తీసేసానండి, బ్యాక్ సైడ్ అయితే తీసేసాను. ఇట్లా వైట్గా వస్తుంది చూడండి. ఇట్లా నీట్గా ఇట్లా వెనక వైపుది అయితే తీసేసాను. వీటిని మిక్సీ వాటర్ పోసి మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకుంటాను. ఇది చూడండి, నేనైతే మెత్తగా ఇట్లా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలండి కొబ్బరి నాను జీడిపప్పుని. చూడండి, ఎంత స్మూత్గా పట్టుకుంటే అంత బాగుంటుంది, పలుకులు పలుకులు లేకుండా నీట్గా ఉంటుందండి. నేనైతే చాలా స్మూత్గా పట్టుకున్నాను వాటర్ పోసుకొని. చూడండి, ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి నేను చేసిన విధంగానే చేసి చూడండి, హోటల్లో తిన్న టేస్టే ఖచ్చితంగా వస్తుందండి. కామెంట్ అయితే చేయండి. చూడండి, షేర్వా కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ చేసుకుందామండి. కళాయి అయితే బాగా హీట్ కావాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. దీనికోసం కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. నేను నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను, ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నామండి. ఇదిగోండి, చెక్క, లవంగం, యాలుక్కాయ, సోంపండి వేసేసుకుందాం. చూడండి, వేగింది. ఆనియన్ వేసుకోవాలండి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్.
ఇదిగోండి వేసాం కదండి. ఆనియన్ బాగా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పుడు దాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ బాగా కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకోవాలండి. ఇది చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలను వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయితేనే బాగుంటుందండి. పచ్చిమిరపకాయ ముక్క పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. చూడండి కలర్ అయితే చేంజ్ అయింది. టమోటా ముక్కలు వేసుకోవాలండి. ఇదిగోండి టమోటా ముక్కలు, రెండు మీడియం సైజు టమోటా ముక్కలు. ఇవి కూడా బాగా స్మూత్గా మెత్తబడేదాకైతే వేయించుకోవాలండి. వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇదిగోండి కొంచెం సాల్ట్ని అయితే వేసుకుందాం వేగడానికి. స్మూత్గా వేయించుకోవాలండి. బాగా టమాటా ముక్కలు మెత్తబడాలండి. చూడండి చిన్న స్పూన్తో అర స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. బాగా కలుపుకోవాలి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చాసన పోవాలండి. ఇదిగోండి కరివేపాకు, పుదీనా అండి వేసేసుకుందాం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొత్తిమీర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోండి కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకోండి. నా కాడ కొత్తిమీర లేదని పుదీనా వేసుకున్నానండి. చూడండి బాగా గుజ్జు గుజ్జుగా తయారైంది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇట్లా గుజ్జు గుజ్జుగా కావాలి. ఇప్పుడైతే వన్ బై ఇట్లా గుజ్జుగా తయారైంది కదండి. ఇప్పుడు వన్ బై వన్ మసాలాలు అయితే వేసేసుకుందాం. చూడండి ఒక్క చిటికెడు పసుపు, ఎక్కువ వేసుకోవద్దండి పసుపు, ఒక్క చిటికెడు పసుపు. కారం అండి, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామండి, చూసి కారం వేసుకోండి. చూడండి నేను కొంచెం అయితే కారం, అర స్పూను కొంచెం అయితే కారం వేస్తున్నానండి. కారం చాలా కారంగా ఉంటుందండి మాది, కొంచెం అయితే కారం వేసాను. ఇదిగోండి కలర్ కోసం అయితే కాశ్మీర్ కారపొడి అయితే కొంచెం వేసుకుంటున్నానండి. చూడండి కొంచెం కాశ్మీర్ కారపొడి కలర్ కోసం అండి, కారం ఉండదు దీంట్లో. ఇట్లా అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి చిన్న స్పూన్తో రెండు స్పూన్లు అయితే ధనియాల పొడి వేస్తే వేసుకుంటున్నానండి. చూడండి ధనియాల పొడి.
ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా అండి. ఇదిగోండి, ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. చూడండి, మసాలాలో ఒక సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకోవాలండి. పచ్చాసన పోయేదాకా ఒక సెకండ్ పార్ట్ అయితే వేయించుకోవాలి. ఇదిగోండి, రెండో గ్లాసు, రెండు గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నానండి. సరిపడంత ఉప్పు వేసుకోవాలి. సరిపడంత అయితే ఉప్పు అయితే వేసేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని బాగా తెరలనిచ్చుకోవాలండి. మూత పెట్టుకోవాలండి. చూడండి, మూత పెట్టుకొని బాగా తెరలనిచ్చుకుందాం. చూడండి, మూత తీసి ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత బాగా తెరులుతుందో, ఆయిల్ మొత్తం సైడ్కి వస్తుందండి. ఇప్పుడు శనగపిండి వేసుకుందామండి. ఇదిగోండి, వాటర్లో వాటర్ వేసి కలుపుకున్నానండి. ఇంకా శనగపిండి వేసుకుందామండి. శనగపిండి వేసుకొని ఒకసారి ఇట్లా బాగా కలుపుకోండి, లేకపోతే అడుక్కుపోయి ఉండలు పట్టేస్తుంది. చూడండి, ఇట్లా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం అండి. చూడండి, ఇట్లా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. శనగపిండి వేసాం కదండి, గట్టిగా అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లోనే బాగా తెరలనివ్వండి. చూడండి, ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా తెరులుతుందో. ఇప్పుడు కొబ్బరిను జీడిపప్పు అండి. ఇదిగోండి, కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసాం కదండి. బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే మనకి శనగపిండి కూడా వేసాం కదండి, టైట్ పడుతుంది. ఇప్పుడు కొబ్బరి కూడా వేసాం కదండి, టైట్ పడుతుంది, టైట్గా అవుతుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి. బాగా తెరలించుకోవాలి. ఉప్పు కారం మసాలాలు సరిపోయినాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. ఇంకా బాగా తెరిలిన తర్వాత ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి, నాకు కొంచెం ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా తెరలాలండి. అప్పుడు కానీ షర్వా చాలా బాగుంటుందండి. ఎంత తెరిలితే అంత బాగుంటుందండి. కొంచెం టైట్గా అయిన దాకా బాగా తెరలించుకుందాం. చూడండి, ఇంక మూత పెట్టి అన్నీ చెక్ చేసుకున్నాం కదండి. ఉప్పు కారం మసాలాలు అన్నీ కరెక్ట్గా ఉంటే ఇంక మూత పెట్టి ఉడికించుకోవడమేనండి. ఇప్పుడు నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇంక మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి, బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తెరలివ్వాలి. మధ్య మధ్యలో మటుకు కలుపుతానే ఉండాలండి, లేకపోతే కొబ్బరి వేసాం కదండి అడుగు పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతా ఉడకనిచ్చుకుందామండి. ఒక్కసారి అయితే మూత తీసేసి అయితే చూద్దామండి. చూడండి, ఆయిల్ అయితే ఎట్లా పైకి తేలుతుందో.
చూడండి ఎంత బాగుందో. కొంచెం లూజుగా కావాలనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపుకోండి. కొంచెం టైట్గా కావాలన్నప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు అట్లనే ఉడకనివ్వండి. నాకు పరోటాలు కదండి, కొంచెం మీడియం సైజులో ఉంచుకుంటాను, మీడియంగా ఉంచుకుంటానండి. ఇంకొంచెం ఉడకనిచ్చుకుంటానండి. ఇంకా టూ మినిట్స్ అయితే నేను ఉడకనిస్తానండి. చూడండి, ఇంకా మూత పెట్టకుండా అయితే నేను ఉడకనిచ్చుకుంటున్నాను. చూడండి, చిన్న అర స్పూన్ అయితే మిరియాల పొడి వేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయానండి. చూడండి, కొంచెం మిరియాల పొడి అయితే వేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నేను ఫస్టే చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడేనేం కాదండి, ఒక్క కొంచెమే కదండి వేసింది, సరిపోతుంది ఈ వేడికి. చూడండి ఆయిల్ ఎట్లా పైకి వస్తుందో. ఇది వెరైటీ రైస్లకు కానీ, బిర్యానీకి కానీ, చపాతీకి, పరోటాకి అన్నిట్లకి చాలా బాగుంటుందండి. వెరైటీ వెరైటీ రైసులు కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా నేను చేసిన విధంగా ఒకసారన్నా చేసి చూడండి. పదే పదే ఇంక ఇట్లనే చేస్తారండి షర్వా, అంత టేస్ట్గా వస్తుందండి. మంచి సువాసనతో కలర్ఫుల్తో చాలా నీట్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుందండి ఇట్లా చేస్తే. ఇది చూడండి చూడండి ఈ విధమైన థిక్నెస్తోనైతే సరిపోతుందండి పరోటాలోకి. నేనైతే ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇంకా ఆపేస్తున్నాను. ఇదిగోండి మూత పెట్టుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.